నాలుగు తరాల ప్రజాసేవ వారసత్వం, నిజాయితీతో నిండిన రాజకీయ పంథ, ప్రజల హృదయాల్లో చెరిగిపోని ముద్ర వేసిన పేరు దామచర్ల కుటుంబం. ఆ మహనీయ వృక్షానికి వెలసిన అందమైన పుష్పం మన దామచర్ల అనీషా లక్ష్మి గారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి పెద్ద కూతురుగా పుట్టి తండ్రి బాటలోనే ప్రజాసేవను జీవిత లక్ష్యంగా ఎంచుకున్నారు. ఎన్నికల సమయంలో పాదయాత్ర, ఇంటింటి ప్రచారంలో తండ్రి గారితో కలిసి భుజం భుజం కలిపి ఒంగోలు వీధుల్లో అడుగడుగునా ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరినీ కుటుంబ సభ్యురాలిగా పలకరించారు. ఆ శ్రమ, ఆ ఆప్యాయత ఒంగోలు చరిత్రలోనే అత్యధిక మెజార్టీని అందించింది. ప్రచారంలో ప్రజల కష్టాలను దగ్గర నుంచి చూసి మార్పు తేవాలని సంకల్పించారు అనీషా లక్ష్మి గారు. అదే ఆశయంతో స్థాపించినదే డీజేఆర్ ట్రస్ట్. ప్రజల కోసం నిస్వార్థంగా ఎప్పుడూ ముందుండే సేవా హస్తం. వీధి వ్యాపారుల కోసం వెయ్యికి పైగా గొడుగులు, తోపుడు బండ్లు కొనలేని నిరుపేదలకు మూడు వందలకు పైగా తోపుడు బండ్లు, మండు టెండల్లో ఇరవై ఐదు చలివేంద్రాలు ఏర్పాటు చేసి వేలాది మందికి నీరు, మజ్జిగ అందించి చల్లని ఉపశమనం కలిగించారు. అనేక రకాల ఉచిత వైద్య శిబిరాలు, యువత కోసం ఉద్యోగ మేళాలు, వారి భవిష్యత్తు కోసం మార్గం చూపే ప్రేరణా కార్యక్రమాలు అన్నీ డీజేఆర్ ట్రస్ట్ ద్వారానే సాకారం చేశారు. విద్యే మార్పు తేగల అసలైన శక్తి అని నమ్మిన అనీషా లక్ష్మి గారు వంద మందికి పైగా విద్యార్థులకు ఫీజులు, పుస్తకాలు, బ్యాగులు, యూనిఫాములు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇంకో వంద మంది పిల్లలకు ఈ ఆశయాన్ని విస్తరించాలనే సంకల్పం. సేవ అంటే మాట కాదు, ఆచరణ. ప్రేమ అంటే భావం కాదు, పంచడం. ఇదే మన అనీషా లక్ష్మి గారి జీవన సూత్రం. ఈ రోజు అనీషా లక్ష్మి గారి పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజులు మీరు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, ఆరోగ్యం, ఆనందం, విజయాలతో నిండిన జీవితం ఆ శ్రీ వెంకటేశ్వరుడు మీకు ప్రసాదించాలని, రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులు నింపే మీ సేవా పంథ ఇంకా మరెన్నో హృదయాలలో వెలుగులు నింపాలి అని కోరుకుంటూ happy birthday Anisha Lakshmi Damacharla. D J R trust management and staff.